PRAJA GALAM TV, ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఎన్టీఆర్ జిల్లా ఇబ్రహీంపట్నం ముప్పై ఏడవ జాతీయ రహదారి మాస ఉత్సవాలు జనవరి ఒకటి నుంచి ముప్పై ఒకటి వరకు వారోత్సవాలు నిర్వహించనున్నారు.
ముప్పై ఏడవ జాతీయ రహదారి మాస ఉత్సవాలలో భాగంగా ఇబ్రహీంపట్నం సెక్టర్ సర్కిల్ ఇన్స్పెక్టర్ సూచనల మేరకు ఇబ్రహీంపట్నంలో బూడిద చెరువు నుంచి వచ్చే టిప్పర్ లారీ డ్రైవర్లకు, ఓనర్లకు దిశానిర్దేశాలు చేస్తున్న ట్రాఫిక్ ఎస్ఐ లక్ష్మణ్ తన సిబ్బందితో కలిసి పాల్గొని ప్రమాదాలు జరగకుండా జాగ్రత్తలు పాటించాలని తెలియపరిచారు.